రెండు వేల ఇరవై ఆరులో ఇప్పుడు నేను చెప్పిన రాశుల వాళ్ళకి పెళ్లి కావడం పక్కా. ఎవరికైనా పెళ్లి అవ్వకపోతే ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అనేది వీళ్లకు గ్రహాలన్నీ అనుకూలించి తప్పకుండా పెళ్లి కుదురుతుంది అని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఆ రాశులేంటో చూద్దాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి శుక్రుడు శుభస్థానంలో ఉండటం వల్ల వివాహ యోగం అనేది ఉంటుంది. శుక్రుడు తొమ్మిదో ఇంట్లో సంచరిస్తున్నాడు. వీళ్లకు శుక్రుడు మీనరాశిలో కూడా వెళ్ళటం వల్ల వీళ్ళకి పెళ్లి కాని వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. కోరుకున్న జీవిత భాగస్వామిని చేయి పట్టుకునే యోగం వీళ్ళకు ఉంటుంది. విద్యావంతులు, స సద్గుణవంతులు, తెలివైన వాళ్ళకి పెళ్ళయ్యే అవకాశం కూడా వీళ్ళకు ఉంటుంది. అలాగే వృషభ రాశి వాళ్ళకు కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అనేది బాగా కలిసి వస్తుంది. పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళయ్యే అవకాశం ఉంటుంది. శుక్రుడు మేషరాశిలోకి వెళ్ళటం వల్ల తల్లిదండ్రుల చిరకాల నెరవేరుతుంది వీళ్ళకి కళ అనేది. పెళ్లి కాని వాళ్ళకు కూడా పెళ్లి జరుగుతుంది. కష్టాల్లో ఉన్న వాళ్ళకి శుక్రుడు అనేది సంపద తీసుకొచ్చి పెళ్లి యోగాన్ని కూడా వీళ్ళకి కలిగిస్తారు. ఇక కర్కాటక రాశి వాళ్ళకు కూడా ఈ కొత్త సంవత్సరం అనేది వెలుగులు అనేది వీళ్ళ జీవితంలో ఉంటాయి. సో వీళ్ళకు ఏడాదితో ముగిసే అవకాశం కూడా ఉంటుంది. నచ్చిన భాగస్వామిని కనుగొనే అవకాశం కూడా ఉంటుంది. ఏప్రిల్ పంతొమ్మిదిన శుక్రుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. వీళ్ళకి వివాహ యోగం అనేది బాగా కలిసి వస్తుంది. మకర రాశి వాళ్ళకు కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అనేది పెళ్లి యోగం అనేది ఉంటుంది. అద్భుతంగా వీళ్ళు రాణిస్తారు. వివాహ యోగాన్ని కూడా దగ్గరవుతారు. వీళ్ళకు పెళ్లి ప్రయత్నాలు కూడా విజయవంతం అవుతాయి. వీళ్ళకు అన్ని విధాలా అద్భుతంగా కలిసి వస్తుంది. మరి మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.